ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నీ తలరాతను నేను రాస్తున్నాను, దీనిని ఎవ్వరూ కూడా చెరపలేరమ్మా. ఈ సందేశాన్ని విను, తప్పకుండా నువ్వు ఆనందిస్తావు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డల మనసులో ఉన్న ఎన్నో అపోహలకు సమాధానం చెప్పబోతూ ఉన్నారు. బాబాగారు అంటూ ఉన్నారు, తన బిడ్డల తలరాతను స్వయంగా తానే రాస్తున్నానని, ఆ తలరాతను మార్చడం ఎవ్వరి తరం కాదని. మరి తన బిడ్డల తలరాత బాబాగారే రాసినప్పుడు మనం దేని గురించి బాధపడాలి? తన బిడ్డలకు మంచి భవిష్యత్తునే కదా అండి బాబాగారు రాస్తారు. కాకపోతే మనం చేసినటువంటి కర్మానుసారం కొన్ని కష్టాలైతే మనం పడవలసి ఉంటుంది. దాని తరువాత ఎంతో అద్భుతమైన జీవితాన్ని బాబాగారు మనకు అందిస్తారు. మనం చేసిన కర్మల ప్రభావాన్ని బట్టి మనం అనుభవించవలసినటువంటి కాలం ఆధారపడి ఉంటుంది. అంటే మనం తెలుసో తెలియకో చేసిన చిన్న చిన్న పాపకర్మల వలన అతి త్వరగా మనం బయటపడి ఒక అద్భుతమైన జీవితాన్ని మనం పొందవచ్చు. కానీ కొన్ని తెలిసి తెలిసి చేసినటువంటి పెద్ద పెద్ద తప్పుల కారణంగా మనం అనుభవించవలసినటువంటి కర్మానుసారం మనం అనుభవించవలసినటువంటి కష్టాల యొక్క సమయం కొంచెం పొడిగించబడుతుందండి. దాని అర్థం ఏమిటంటే కొన్ని కొన్ని తప్పులు మనకు తెలిసి కూడా జరుగుతూ ఉంటాయి, తెలిసి కూడా చేస్తూ ఉంటాం. అంటే ఆ సమయం మన పైన ప్రభావం చూపుతుంది. ఆ సమయంలో ఆ పని చేయకపోతే మనం బయట పడలేమేమో అనేటువంటి ఆలోచన మనకు రావడం కారణంగా ఆ తప్పు చేయవలసి ఉంటుంది. అలాంటి తప్పులు ఏదైనా సరే తెలిసి చేసినా తెలియక చేసినా అది తప్పే కాబట్టి, దానివల్ల వేరొకరు బాధపడతారు కాబట్టి దాని కర్మను మనం అనుభవించాల్సిందే. బాబాగారు చెప్పినట్టు తెలియక చేసిన తప్పులకి శిక్ష తక్కువగానే ఉంటుందండి. కానీ తెలిసి తెలిసి చేసిన తప్పులకు మనం శిక్షనైతే తప్పకుండా అనుభవించాలి. దాని యొక్క సమయం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇవి తన బిడ్డలు తెలిసి తెలియక చేసిన తప్పులంటే బాబాగారు ఎలా పరిగణిస్తారంటే వాళ్ళకి వేరొక మార్గం తోచనప్పుడు ఆ పని చేస్తారు. కానీ మరికొంతమంది ఉంటారండి, వారికి తెలిసి తెలిసి కూడా తప్పులు చేస్తూనే ఉంటారు. వారికి అవసరం లేకపోయినా తప్పులు చేస్తూనే ఉంటారు. అలాంటి వారు మాత్రం వారు జీవితమంతా కూడా వారి కర్మలను అనుభవించాల్సిందే. మనకు చాలా గొప్పగా కనిపించవచ్చు వాళ్ళు, లేదంటే చాలా ఆనందంగా ఉన్నటువంటి ఆ జీవితాన్ని, అలాంటి జీవితాన్ని వాళ్ళు గడుపుతున్నట్టు మనకు కనిపించవచ్చు. కానీ నిజానికి మీరు గుర్తించాల్సింది, వాళ్ళు తప్పకుండా ఏదో ఒక ఇబ్బందితో బాధపడుతూనే ఉంటారు. అది అనారోగ్య సమస్య కావచ్చు, ఇంట్లో వచ్చేటువంటి ఇబ్బందులు కావచ్చు. అది అలాంటి మానసిక వేదన ఎంత దారుణంగా, ఎంత ఘోరంగా ఉంటుందంటే అనుభవించేటువంటి వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. మనకు బయటకు కనిపించేవన్నీ నిజాలు కాదు. బయటకు ఒక ఖద్దరు చొక్కా వేసుకొని, ఐరన్ చేసినటువంటి ఒక ఖద్దరు చొక్కా వేసుకొని బయట నవ్వుతూ తిరుగుతున్నంత మాత్రాన అతను ఆనందంగా ఉన్నట్లు కాదండి. తప్పులు చేసేవాడు తన కర్మను అనుభవించి తీరాల్సిందే. దాని నుంచి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు. మీరే ఆలోచించండి. మనకు ఏదైనా ఇబ్బంది వస్తే తప్ప తప్పు చేయాలనేటువంటి ఆలోచన రాని వాళ్ళు చాలామంది వారి కర్మలను అనుభవిస్తున్నప్పుడు వారికి అవసరం లేకపోయినా తప్పులు చేస్తూ పక్కవారి ఇబ్బందులలో, పక్కవారి కష్టాలలో సంతోషాన్ని వెతుక్కునేవారు వారు సంతోషంగా ఉంటారని మీరు ఎలా అనుకుంటారండి? వాళ్ళు అంతకు మించినటువంటి నరకాన్ని చూస్తూ ఉంటారు. అందుకే పై పై చూపులకు ఎప్పుడూ కూడా మోసపోవద్దండి. బాబాగారు మనకు ఏం చెప్తున్నారో అదే జీవిత సత్యం. తల్లి, కొంచెం కష్టమైనా సరే మంచి మార్గంలోనే నడువమ్మ, నీకు ఎప్పుడూ ఈ తండ్రి తోడుగా ఉంటారని ఎన్నో సందర్భాలలో మనం విన్నాం కదా. అది అక్షరాల సత్యం. మనకు ఎన్ని కష్టాలున్నా ఆ సమయానికి బయటపడటానికి ఆ పరమాత్ముడు మనకు ఒక మార్గాన్ని చూపిస్తూ ఉంటాడు. మీరు గుర్తించారా అండి? ఎప్పుడైనా మీరు గుర్తించారా? ఇక నా జీవితం అయిపోయింది అనుకునేటువంటి సమయంలో కూడా మనకు ఒక మార్గం కనిపిస్తుంది. అదంతా కూడా ఆ భగవంతుడు మనకు చెప్పినట్లు అదే విధంగా చేస్తాడు. అందుకే మంచి మార్గాన్ని, ధర్మ మార్గాన్ని తప్పకూడదని బాబాగారు అంటారు. అయితే ఈరోజు ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారో, ఎలాంటి తలరాతను తన బిడ్డలకు రాశానని చెబుతూ ఉన్నారు, స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డా, నీకు నువ్వుగా ఏదీ చేయలేవమ్మా. నీ జీవితంలో ఏది జరిగినా సరే, అది మంచైనా చెడైనా, కష్టమైనా సుఖమైనా, అవి నేను రాసినవే. మరి నువ్వు ఎందుకు చిన్నదానికే దిగులుగా కూర్చుంటున్నావు బిడ్డా? బాబా, నా జీవితంలో ఇప్పుడు ఏం జరుగుతుంది, దీనికి ముగింపు ఏంటి తండ్రి అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా. అయితే ఇప్పుడు నేను దీనికి నీ ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినమ్మా.
ఇప్పుడు ఇలా ఎందుకు జరుగుతుంది అంటే నీ పూర్వజన్మ పాపాల వలన బిడ్డ. ఇప్పుడు నీకు కొంచెం కష్టకాలం నడుస్తూ ఉంది. అందుకే నీకు కొన్ని వ్యతిరేకంగా కూడా జరుగుతున్నాయి. కానీ నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక కొద్ది రోజులు మాత్రమే నీకు ఈ కష్టాలు. త్వరలోనే నీకు సంతోషం రాబోతోంది తల్లి. అవును బిడ్డ, నీకు ఎవరైనా చెడు చేయాలని చూస్తే వారికి ధన్యవాదాలు చెప్పు. ఎందుకో తెలుసా? అలా వారు నీకు చెడు చేస్తున్నారు అంటే దాని అర్థమేంటో తెలుసా తల్లి? నీ పాపకర్మలను వారు తీసుకుంటున్నారని అర్థం. ఇప్పటికి నేను చాలాసార్లు నీకు ఈ విషయం చెప్పానమ్మా, కానీ నువ్వు మరిచిపోతూ ఉన్నావు బిడ్డ. అందుకే మళ్ళీ చెబుతూ ఉన్నాను. అయితే బాబా, నా జీవితంలో సంతోషమే లేదా అని అనుకుంటున్నావా? అలా ఎప్పుడూ కూడా అనుకోవద్దు. నువ్వు నా ప్రియమైన బిడ్డవి తల్లి. నీ జీవితంలో కష్టాలు రాసిన నేను సంతోషకరమైన రోజులు రాయకుండా ఉంటానా చెప్పు? ఎంత సంతోషమో తెలుసా? నువ్వు కలలో కూడా ఊహించవు. అంత గొప్ప అదృష్టాన్ని నీ జీవితంలో రాసి ఉంచాను. కష్టాల తరువాత వచ్చే సంతోషం నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుందమ్మా. ఆ ఆనందం నీ కష్టాలనే మరిపిస్తుంది. నీ భవిష్యత్తులో ఏం జరగబోతోందో చెబుతాను, శ్రద్ధగా విను తల్లి. చూడమ్మా, దేవుడు నీ చేతిలో పెట్టిన దానిని నీ చుట్టూ ఉన్నవారు లాగేయాలని చూస్తూ ఉన్నారు. అవన్నీ నేను చూస్తూ ఉన్నానమ్మా. కానీ నీ కర్మదోషాలు తొలగనిదే నేను కూడా ఏమీ చేయలేను బిడ్డా. అంతవరకు కాస్త ఓపికతో ఉండు. నీకు మరొక విషయం కూడా చెబుతాను. నీకు నేను ప్రసాదించిన దానిని నీ చేతి నుండి లాక్కోవడం అంత సులువు కాదు. నేను అడ్డుపడుతూనే ఉంటాను. కానీ సమయం వచ్చే వరకు నువ్వు కాస్త ఓపికగా ఉండాలి. నేను అందరినీ శ్రద్ధ సబూరితో ఉండమనే చెబుతున్నాను. కొందరు మాత్రమే వాటిని పాటిస్తున్నారు బిడ్డ. మరికొందరు అది తప్పు అని తెలిసి కూడా అదే దారిలో నడుస్తూ ఉన్నారు. వారి వారి పాపకర్మలను వారే కొని తెచ్చుకుంటూ ఉన్నారు. నా బిడ్డవైన నువ్వు నీ జీవితం అంతా కూడా నేను చెప్పే దారిలోనే నడుస్తావని నేను ఆశిస్తున్నానమ్మా.
నడుస్తావు కదా తల్లి? అలానే నడుస్తానని నాకు మాట ఇవ్వు తల్లి. ఇక నీ మాటను నువ్వు నిలబెట్టుకో. నా బాధ్యతను నేను తప్పకుండా నిర్వర్తిస్తాను. నీ మనసులో ఒక సందేహం ఉంది కదా బిడ్డ, బాబా మంచివారికే ఎందుకు కష్టాలు అని నీ మనసులో అనుకుంటూ ఉన్నావు, అవునా? అది విధి వారికి పెట్టే పరీక్ష తల్లి. సాయి అని నన్ను ప్రేమగా పిలిచావు కదా, అప్పుడే నీ కష్టాలకు కూడా ఒక ముగింపు ఇచ్చేశాను. అది ఎప్పుడా అని అనుకుంటున్నావా? ఈ వార్త వింటే నువ్వు చాలా సంతోషిస్తావు తల్లి. ఈ సమాధానం వింటే నీ ఆనందానికి అవధులు ఉండవు. ఎందుకంటే ఆ సమయం ఇదే. ఇదిగో ఇప్పుడు నువ్వు నా మాటలు వింటున్నావు కదా, ఇక నీ కోరికలు తీరినట్టే. నా అనుగ్రహం లేనిదే నా సందేశాలు ఎవ్వరూ కూడా వినలేరమ్మా. నా అనుగ్రహాన్ని నీకు అందిస్తున్నాను. ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలు తొలగించి నీకు ఆనందాన్ని ప్రసాదిస్తున్నాను. ఆనందంగా అలాంటి జీవితాన్ని స్వీకరించు తల్లి. నీ బాబా ఏది ఇచ్చినా సరే కాదనకుండా తీసుకోవాలి. ఎందుకంటే నా బిడ్డకు నేను కాక మరెవరిస్తారు చెప్పు? నా బిడ్డ కోరినవన్నీ కూడా నీ చేతిలో పెడతానమ్మా. అందులో ఎలాంటి సందేహం నువ్వు పెట్టుకోవద్దు. నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని గడపాలి, సరేనా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారు అన్నట్టు తన బిడ్డల యొక్క తలరాతలు రాసింది తానే కనుక కష్టాలు రాసిన తను సంతోషాలు రాయకుండా ఉంటారా అండి? తన బిడ్డలు ఎప్పుడూ కూడా కష్టాలలో ఉండిపోవాలని బాబాగారు కోరుకుంటారా? లేదు కదా. ఆ కష్టాలు కూడా ఎందుకు రాశారు అంటే మనం చేసినటువంటి పాపకర్మల నుంచి మనల్ని విముక్తుల్ని చేయడానికి. అందుకే మనం ఎలాంటి కష్టాలనైతే అనుభవించగలమో అలాంటి కష్టాలు మాత్రమే మనకు ప్రసాదించి మనల్ని ఆ పాపకర్మల నుంచి విముక్తుల్ని గావిస్తారు బాబాగారు. మనం ఎన్నో సందర్భాలలో చెప్పుకున్నాం కదండి, బాబాగారు మనకు కేవలం ఒక వంతు కష్టం మాత్రమే ప్రసాదిస్తారు. మిగిలిన తొంభై తొమ్మిది వంతుల కష్టాలను బాబాగారే తన భుజాలపై వేసుకొని మోస్తారు. అది కూడా చాలా సంతోషంగా. తన బిడ్డలకు మంచి జరుగుతుంది అంటే, తన బిడ్డలు మంచి మార్గంలో నడుస్తూ ఉన్నారు, వారికి సంతోషమైనటువంటి జీవితం కలుగుతుంది అంటే బాబాగారు ఎంత దూరమైనా వెళ్ళగలరు, ఎన్ని కష్టాలైనా ఆనందంగా మోయగలరు. అందుకే బాబాగారు తన బిడ్డలకు ప్రసాదించేటువంటి కష్టాలు ఎలా ఉంటాయంటే తన బిడ్డలు మోయగలిగినవే అయి ఉంటాయి. కానీ దానికే మనం చాలా కష్టపడిపోతూ ఉంటాం, మనం చాలా ఎక్కువగా ఆలోచించి భయపడిపోతూ ఉంటాం.
వాటి నుంచి భయ ధైర్యాన్ని ఇవ్వడానికి, ఆ కష్టాలు నువ్వు ఎదుర్కోగలవు తల్లి, దానికి సంబంధించినటువంటి ఆ దారి కూడా, మార్గాన్ని కూడా నేనే చూపిస్తాననేటువంటి ఆ ధైర్యాన్ని ఇవ్వడానికి బాబాగారు ప్రతిరోజు కూడా ఒక సందేశాన్ని తన బిడ్డలకు పంపుతూ ఉంటారు. ఈ సందేశం విన్న తరువాత ఏదో ఒక మూల భయం మొదలైనా సరే దానిని అక్కడే అణిచివేయగలమండి. అందుకే బాబాగారు ప్రతిరోజు కూడా తన బిడ్డలకు ఒక సందేశాన్ని ఇస్తూ, తన బిడ్డల వెంటే తాను ఉన్నాననేటువంటి ఒక ధైర్యాన్ని ఇస్తూ తన బిడ్డలను ముందుకు నడిపిస్తూ ఉంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక ఎవ్వరూ కూడా ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దండి మీ మనసులో. ఎందుకంటే మన తలరాత రాసింది మన తండ్రి. ఆ తండ్రి మన పాపకర్మలను తొలగించడానికే ఈ చిన్న చిన్న కష్టాలను మనకు రాశారు తప్ప మన జీవితం అంతా కూడా ఈ కష్టాలుండవు. అతి కొద్ది రోజులలోనే బాబాగారి సందేశంలో చెప్పారు, తల్లి నువ్వు ఈరోజు ఈ సందేశాన్ని వింటూ ఉన్నావు కదా, ఇంతటితో నీ కష్టాలు తీరిపోయాయి. నీకు ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని అతి త్వరలోనే ప్రసాదించబోతున్నాను, కాస్త ఓపికగా ఉండమ్మా అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. బాబాగారు చెప్పినట్టు విందాం, బాబాగారి మాటల ప్రకారం నడుచుకుందాం. ప్రతి ఒక్క బాబా బిడ్డకి బాబాగారు మంచే చేస్తారు. అందరికీ శుభం జరుగుతుందండి. మీతో పాటు మీ కుటుంబం కూడా ఎంతో సంతోషంగా జీవిస్తారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకు ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.